అదేవిధంగా Ministry of Youth Affairs and Sports Mera Yuva Bharat Karimnagar ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి యూనిటీ మార్చ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Assistant Commissioner of Police Huzurabad Madhavi sir నూట యాభై సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతి సందర్భంగా ఇండియాలో ఉన్న ఏడు వందల అరవై మూడు జిల్లాలో కూడా మనకి ఈ డిస్టిక్ లెవెల్ పాదయాత్ర అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజుతోటి మనం డిస్టిక్ లెవెల్ పాదయాత్ర ముగించుకొని నవంబర్ ఇరవై ఆరు నుంచి డిసెంబర్ ఆరు వరకు నేషనల్ లెవెల్ పాదయాత్ర కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా మనకు స్వతంత్రం వచ్చినప్పుడు చిన్న భిన్నమైన భారతదేశాన్ని ఐదు వందల అరవై రెండు ప్రిన్స్లీ స్టేట్స్ అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి అఖండ భారతాన్ని నిర్మించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గుర్తించుకొని ఈ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా యూత్ అంతా తీసుకొని వారి యొక్క దేశభక్తి భావాల్ని మనలో కూడా నింపుకొని ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు my dear students and youth, my dear press brothers అందరికీ కూడా నమస్కారం.
Rashtriya Ekta Divas pledge. I solemnly pledge that I dedicate integrity
ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడంలో మనం అందరం కూడా పాల్పంచుకుంటున్నందుకు, నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రాంబాబు గారికి నా కృతజ్ఞతలు.
this message among my fellow countrymen.
మీకు అందరికీ తెలుసు Sardar Vallabhbhai Patel గారి ఏం చేశారని నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
I take this
యువతకి స్ఫూర్తి, మన దేశాన్ని రేపొద్దున
అందరూ కూడా మీ యొక్క ఫ్లాగ్స్ my country, which was made possible by the vision and actions of Sardar Vallabhbhai Patel.
ముందుకు తీసుకెళ్ళటానికి మీరందరూ కూడా నేటి పౌరులే రేపు భారత భారత పౌరులు అని చెప్పేసి మనందరూ చెప్తూ, ఈ ఆయన steel man of ఇండియాగా పేరు తెచ్చుకున్నారు. ఎందుకు? మనలో ఐక్యత నింపిండ్రు వారు. ఐక్యత నింపనంటే వారు చేసిన గొప్పతనం ఏంటంటే ఐదు వందల అరవై సంస్థానాన్ని అన్నని ఐక్యత చేసి భారతదేశంగా మన స్వతంత్రం అప్పుడు పోరాడి తీసుకొచ్చారు.
I also solemnly resolve to make my own contribution to ensure internal security of my country.
అందరినీ ఐక్యత తీసుకు మనలో ఐక్యత అనేది లోపిస్తుంది అనటానికి ఒక చిన్న కారణం మనం అందరం చూసుకున్నట్టయితే, ఒకప్పుడు మన ఇంట్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఇప్పుడు విచ్ఛిన్న కుటుంబాలు అయిపోయినాయి.
Jai Hind.
కాబట్టి కుటుంబంలోనే ఐక్యత లేకపోతే సమాజాన్ని ఐక్యత చేయడం అనేది కొంచెం కష్టమైన సందర్భం. కాబట్టి ఆ ఆ ట్రెండ్ నుంచి ఇప్పుడు మళ్ళీ కూడా మనం అందరం కూడా చూసినట్టయితే ఫ్యాషన్ ఎట్లయితే రీ రీసైకిల్ అవుతుందో, పాత ఫ్యాషన్ ఇప్పుడు రీసైకిల్ అవుతుంది. అట్లనే విచ్ఛిన్న కుటుంబాలు అన్నిటి కూడా మళ్ళీ ఉన్న ఉమ్మడి కుటుంబాలుగా వచ్చినట్టయితే ఐక్యతను మన ఇంట్లో నుంచి స్టార్ట్ అవ్వాలని నేను కోరుకుంటున్నా. ఐక్యత నుంచి మనం సాధించేది ఏంటంటే ఏదైనా సాధించవచ్చు. యూనిటీ ఆఫ్ పవర్ అనేది మన అందరికీ తెలుసు. ఐదు వేళ్ళు మనం కలిస్తే మన బలం వేరు, ఒక వేలుతో చేస్తే వేరే బలం. సో మీరందరూ కూడా వారి సందేశాన్ని మనం అందరం పాటించాలని, అంతేకాకుండా వారి నుంచి మనం స్ఫూర్తి తీసుకోవాల్సింది ఒక మూడు కార్యక్రమాల్లో మనం వారి నుంచి మనము యూత్ ముఖ్యంగా మీరందరూ కూడా స్ఫూర్తి తీసుకోవాలి. ఒక లక్ష్యం వైపు ముందు పోవాలంటే, ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని ముందు రీచ్ కావాలంటే మీరు నేర్చుకోవాల్సింది ఒక మూడు కార్యక్రమాలు ఉంటాయి. మూడిట్లో ఫస్ట్ది ఏదైతే ఉంటుందో క్రమశిక్షణ, డిసిప్లిన్. ఏ పని చేయాలన్నా డిసిప్లిన్తో మనం పనిచేసినట్టయితే దాన్ని కరెక్ట్గా రీచ్ కావచ్చు. అట్లాగే లక్ష్య సాధన కోసం మనం కష్టపడే తత్వంలో నిజాయితీగా కష్టపడాలి. నిజాయితీగా కష్టపడ్డట్టయితే ఖచ్చితంగా మనం ఇంటిగ్రిటీ మన మన ఇంటిగ్రిటీ మనల్ని ఎక్కడైనా మందిలో మనం ఎక్కడున్నా కానీ మన ఇంటిగ్రిటీతో మనం కానీ పనిచేసినట్టయితే అది మనకి ఒక మంచి పేరు తీసుకొస్తుందని.
My country, which was made possible by the vision and actions of Sardar Vallabhbhai Patel.
అంతేకాకుండా మనం నేర్చుకోవాల్సింది వాళ్ళ వారి దగ్గర నుంచి యూనిటీ. ఈ unity, ఈ మూడు కార్యక్రమాల్ని మనం కానీ మన జీవితంలో అమలుపరిచినట్టయితే ఖచ్చితంగా మనం Successful man, successful citizen అవుతామని కోరుకుంటూ ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు Rambabu గారు.
I also solemnly resolve to make my own.